Welcome to Thanu TeluguKathalu.
ఇది చిన్న పల్లెటూరు. ఇక్కడ గాలి తేటగా ఉంటుంది, మనుషులు మంచివాళ్లు. పల్లెగాలి, కోయిల పాటలు, పొలాలు, అందమైన వాతావరణంలో కోడికూతతో రోజు ప్రారంభమవుతుంది. ఇక మన కథలో హీరో బాలరాముడు. బాలరాముడు 8 సంవత్సరాల తెలివైన పిల్లవాడు. పుస్తకాలంటే ఇష్టం. ఇంకా తన మిత్రులతో ఆటలు ఆడుకుంటూ, సైకిల్ మీద తిరుగుతూ, కలలు కంటూ కాలం గడుపుతుంటాడు. బాలరాముడికి వాళ్ల అమ్మమ్మ అంటే ఎంతో ఇష్టం. రోజూ స్కూల్ అవ్వగానే ఇంటికి వచ్చి అమ్మమ్మతో మాట్లాడి ఆడుకునేవాడు. ఒకరోజు బాలరాముడు ఇంటికి వచ్చి, అమ్మమ్మ, ఈరోజు స్కూల్లో ప్రాజెక్ట్ పోటీ ఉంది. నాకు ప్రాజెక్ట్ చేయడానికి మంచి ఐడియా దొరికింది అంటూ ఇంటిలోకి వచ్చేసరికి అక్కడ బాలరాముడికి ఊహించని దృశ్యం ఎదురైంది. తన ముద్దులమ్మమ్మ మంచాన పడుకుని ఉంటుంది. తనకు ఎంతో ఇష్టమైన అమ్మమ్మ ఇలా ఉండడం బాలరాముడికి బాధ కలిగించింది. బాలరాముడు చింతతో, అమ్మమ్మ, ఏమయ్యింది నీకు అని అడిగాడు. దానికి అమ్మమ్మ చిన్నగా, బాబు, బాగా బలహీనంగా ఉంది, ఏమీ తినాలనిపించట్లేదు అని సమాధానమిచ్చింది. అది విన్న బాలరాముడికి మనసు దిగులుగా అయింది. ఏమి చేయాలో అర్థం కాక బాలరాముడి మనసు మౌనమయ్యింది. ఆ బాధతో బాలరాముడు పొలంలోకి వెళ్లి వచ్చేటప్పుడు అక్కడే పొలాల మధ్య ఓ చిన్న చెట్టు కింద తళతళ మెరిసే మిరపకాయ కనిపించింది. ఆ మిరపకాయ మానవ స్వరంలో కాస్త గంభీరంగా, కొంచెం సరదాగా మాట్లాడడం ప్రారంభించింది. బాలరాముడు, నేను మిరపకాయను. నన్ను తినేవాడికి 3 కోరికలు నెరవేరతాయి అని అంది. అది విన్న బాలరాముడు ఆశ్చర్యంతో, ఏం, నిజంగా మాటలాడే మిరపకాయ నువ్వు? ఏమిటి, మిరపకాయ మాటలాడుతుందా అని ఆశ్చర్యపోయాడు. బాలరాముడు ముందు ముందుకు వచ్చి మిరపకాయను దగ్గరకు తీసుకుంటాడు. అప్పుడు మిరపకాయ నవ్వుతూ, హాహా, కలలు మాయలు నమ్మే మనసుండాలి బాబూ, అలా నమ్మేవాడికే నిజాలు కనిపిస్తాయి బాబూ అని అంటూ, కోరుకో నీ మొదటి కోరిక అంది. అది విన్న బాలరాముడు తీవ్రమైన అభిలాషతో, నా అమ్మమ్మ మళ్లీ ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుని మిరపకాయను తింటాడు. మిరపకాయను తిన్న వెంటనే బాలరాముడు పరుగున ఇంటికి వస్తాడు. అప్పుడు బాలరాముడు అక్కడ ఒక దృశ్యాన్ని చూస్తాడు. అది ఏమిటంటే, ఆ మిరపకాయ మాయా ఎఫెక్ట్తో ఇంట్లో మెరుపులు, వెలుగులు వెలుగుతాయి. ఇంతలో ఒక మెరుపు తాకినట్లు అమ్మమ్మ ఆరోగ్యంగా లేచి నడుస్తుంది. అది చూసి బాలరాముడు, అమ్మమ్మ ఎలా ఉంది నీకు అని అడుగుతాడు. దానికి అమ్మమ్మ హర్షంతో, ఆనందంతో, బాబూ, నా ఒళ్ళు చాలా బలంగా ఉంది అని అంటుంది. బాలరాముడు ఆనందంతో కళ్ల నిండుగా నీళ్లు తిరిగా అమ్మమ్మను హత్తుకుంటాడు. ఇప్పుడే వస్తా అని చెప్పి వెంటనే బాలరాముడు పరుగున తిరిగి మిరపకాయ వద్దకు వచ్చి మిరపకాయతో, తన మొదటి కోరిక నిజమైంది, బాలరాముడు ఆనందంతో మిరపకాయను చూస్తూ thank you మిరపకాయ అని అంటాడు. అప్పుడు మిరపకాయ, బాలరాముడు నీ రెండవ కోరిక ఏమిటో చెప్పు అని అడుగుతుంది. అప్పుడు బాలరాముడికి తన గ్రామంలో నీటి కొరతపై ప్రజల ఆందోళన మరియు గ్రామంలో పచ్చటి చెరువు ఎండిపోయిన దృశ్యం తన కళ్ల ముందు కనిపిస్తాయి. వెంటనే బాలరాముడు, ఇంకా ఎప్పటికీ మా ఊరికి నీటి తక్కువ ఉండకూడదు అని అడుగుతాడు. వెంటనే మాయా ఎఫెక్ట్తో మెరుపులు, వెలుగులు వెలుగుతాయి. ఇంతలో ఒక మెరుపు తాకినట్లు గ్రామానికి పక్కన ఎండిపోయి ఉన్న నీటిగుంట అద్భుతంగా స్వచ్ఛమైన నీటి సరస్సుగా మారుతుంది. పొలాల్లో నీరు పారుతోంది. ఎండిన చెరువు నిండిపోయింది. బాలరాముడు ఎంతో ఆనందిస్తాడు. బాలరాముడు ఇప్పుడు హుషారుగా ఉండిపోయాడు. అప్పుడు వెంటనే మిరపకాయ, ఇంకొక కోరిక మిగిలి ఉంది, ఏమంటావు బాలరాముడు అని అడిగింది. అప్పుడు బాలరాముడు చివరి కోరిక గురించి మౌనంగా ఆలోచించుతుంటాడు. తనకు కావాల్సినదంతా వచ్చేసిందనే అనిపిస్తుంది. కాని మిత్రులు, గ్రామవాసులు కలిసి ఆనందంగా ఉండాలంటే ఒక్కటి కావాలి అని ఆలోచించి బాలరాముడు తన మూడవ కోరిక ఏమిటంటే, మా ఊరు ఎప్పటికీ సంతోషంగా ఉండాలి అని అడుగుతాడు. అప్పుడు మిరపకాయ, బాలరాముడు, ఇది నిజమైన మనుషుల కోరిక. నీ మంచి మనసు వల్లే మాయ మరింత గొప్పది అని చెప్పి మిరపకాయ నెమ్మదిగా నక్షత్రంగా మారి ఆకాశంలో చిరునవ్వుతో మాయమవుతుంది. ఒక రాత్రి సమయం, తారల కింద బాలరాముడు ఆలోచనలో పడుకొని, అమ్మమ్మ చెప్పేది నిజం. మంచి మనసు కలవారికి ఈ ప్రపంచం ఎంతో అందంగా మారిపోతుంది అని అనుకుంటాడు. గ్రామంలో చిన్న ఉత్సవం జరుగుతుంది. అందులో పిల్లలు మరియు పెద్దవాళ్లు మాయగుంట చుట్టూ చేరి ఆ మిరపకాయ కథను చెబుతుంటారు. బాలరాముడు కథ చెప్పేవాడిగా మారుతాడు. ఈ కథలోని ప్రధాన సందేశం ఏమిటంటే, ఇచ్చినది స్వార్థంతో కాక సహాయంతో ఉపయోగించాలి. మాయ కాదు, మన మంచితనం ప్రపంచాన్ని మార్చగలదు. సహాయం చేయాలనే మనసు ఉంటే మాయా మిరపకాయలు అవసరం ఉండవు. ఇతరులతో ఆనందాన్ని పంచుకోవడంలోనే నిజమైన విజయం. ఇది బాలరాముడి కథ. మీ మనసులలో ఓ చిరునవ్వుగా నిలవాలని ఆశిస్తున్నాం. మళ్లీ కలుద్దాం మరొక కథతో. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.